లాలే మత సామరస్యం, లాలే మత సామరస్యం. హిందూ ముస్లిం అంటే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడులు, అంటే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడులు. భారతదేశ పౌరులకు రక్షణ.
ఇరవై ఎనిమిది మంది యాత్రికులను, స్థానికులను ఉగ్రవాద మూకలు దారుణంగా చంపేశాయి. ఇది మారణ కాండ. దేశం యావత్తు కూడా తీవ్రంగా ఖండించాల్సింది. అమాయకమైనటువంటి ప్రజలని ఉన్మాదంతో ఉగ్రవాదులు చంపివేయటం చాలా ఘోరం. సిపిఎం తరపున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరణించినటువంటి వారికి జోహార్లు అర్పిస్తున్నాం. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. గత వారం రోజుల నుండి పాకిస్తాన్ సైన్య అధిపతి కొన్ని ఉగ్రవాద సంస్థలు రెచ్చగొట్టే రీతిలో ప్రసంగాలు చేస్తూ ఉన్న మన కేంద్ర ప్రభుత్వం దీన్ని గమనించడంలో ఎందుకు వైఫల్యం చెందారో భారత ప్రజలకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ప్రజలకి భద్రత కల్పించడంలో, యాత్రికులకి భద్రత కల్పించడంలో ఇది ప్రభుత్వ వైఫల్యమే అవుతుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వేగంగా స్పందించాల్సిన బాధ్యత ఉంది. మరొక వైపు ఉగ్రవాదానికి మతం అనేది లేదు. ఉగ్రవాదం ఎక్కడ ఏ రూపంలో ఉన్నా అందరూ ఖండించాల్సిందే. ఈ రోజు ఈ ఇరవై ఎనిమిది మంది చనిపోయిన వారిలో హిందూ ముస్లిం అనే తేడా లేకుండా ఉగ్రవాదులు చంపేశారు. స్థానికంగా ఉన్నటువంటి ఒక ముస్లిం యువకుడు ఉగ్రవాదుల నుంచి తుపాకులు లాక్కుని అక్కడున్న యాత్రికులను రక్షించడానికి ప్రయత్నం చేస్తే అతన్ని కూడా కాల్చి చంపారు ఉగ్రవాదులు. అంటే ఉగ్రవాదం మతంతో సంబంధం లేదు. అయితే ఇటువంటి దురదృష్టకరమైన ఘోరమైన ఘటనల్ని రాజకీయం కోసమో ఓట్ల కోసమో వాడుకునే ప్రయత్నాలు ఎవరు చేసినా ఇది క్షంతవ్యం కాదు.
చేసినటువంటి హత్యాకాండని ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలి. సిపిఎం పార్టీ ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ఈరోజు పెహల్గావ్ హత్యాకాండను నిరసిస్తూ ఇక్కడ ఈ కొవ్వొత్తుల ర్యాలీ కూడా నిర్వహిస్తూ ఉంది. రాష్ట్ర రాష్ట్రంలో అనేక చోట్ల ఈరోజు రేపు ఈ కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయని చెప్పనేటువంటిది, అది ఏ టెర్రరిజం అయినా ఏ మతానికి సంబంధించిందైనా మత సామరస్యం ఉండాలి తప్ప మతోన్మాదం అని చెప్పనేటువంటిది మంచిది కాదు. అది ఎవరి వైపు నుండి వచ్చినా ఎవరు చేసినా, అది మెజారిటీ అయినా మైనారిటీ అయినా ఎవరు చేసినా తప్పు తప్పే. అందుకని ముష్కర మోకల్ని సమాజం నుండి వెలివేసేదానికి అందరూ మత సామరస్యపూర్వకంగా ప్రయత్నం చేయాలి, చిత్తశుద్ధితో కృషి చేయాలి. అది కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ బాధ్యత. అంతేగాని బొగ్గులుగా బొగ్గులేరుకుందామని చెప్పనేటువంటి రాజకీయాలు చేయటానికి ప్రయత్నం చేయటం ఎంత మాత్రం క్షంతవ్యం కాదని చెప్పి కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.